జీఎస్టీఆర్ త్రీబీలో ఈ తప్పు చేస్తే రూల్ ఎనభై ఎనిమిది సి నోటీస్ తప్పదు. పన్ను చెల్లింపుదారులకు కీలక హెచ్చరిక. జీఎస్టీఆర్ త్రీబీ మరియు జీఎస్టీఆర్ వన్ ఫారాల ద్వారా అవుట్వర్డ్ సప్లై, అంటే వస్తువులు, సేవలు వివరాలను నివేదించేటప్పుడు పన్ను చెల్లింపుదారులు చేసే ఒక సాధారణ పొరపాటు కారణంగా రూల్ ఎనభై ఎనిమిది సి కింద నోటీసు వచ్చే ప్రమాదముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నోటీసును నివారించాలంటే జీఎస్టీఆర్ త్రీ బి ఫైల్ చేసేటప్పుడు టేబుల్ మూడు పాయింట్ ఒకటిలో ఉన్న మూడు పాయింట్ ఒకటి ఏ మరియు మూడు పాయింట్ ఒకటి బి అనే రెండు టేబుల్స్లో సరైన క్లాసిఫికేషన్ ఇవ్వడం అత్యంత కీలకం. టేబుల్ మూడు పాయింట్ ఒకటి ఏలో దేశీయ ట్యాక్సిబుల్ సప్లై, అంటే డొమెస్టిక్ ట్యాక్సిబుల్ సప్లై వివరాలను మరియు టేబుల్ మూడు పాయింట్ ఒకటి బిలో ఎగుమతులు మరియు ఎస్ఈజెడ్ సప్లైల వివరాలను మాత్రమే చూపించాలి. చాలామంది పన్ను చెల్లింపుదారులు ఈ క్లాసిఫికేషన్లో పొరపాటు చేస్తారు. ఉదాహరణకు, జీఎస్టీఆర్ వన్లో బీ టు బీ సప్లైగా చూపించినప్పటికీ జీఎస్టీఆర్ త్రీ బిలో దాన్ని ఎగుమతి లేదా ఎస్ఈజెడ్ సప్లైగా తప్పుగా రిపోర్ట్ చేయవచ్చు. ఇలాంటి తప్పుడు నివేదికల కారణంగా జీఎస్టీఆర్ వన్ సారాంశానికి మరియు జీఎస్టీఆర్ త్రీ బిలో చూపించిన మొత్తం సప్లై వివరాలకు మధ్య వ్యత్యాసం వచ్చి రూల్ ఎనభై ఎనిమిది సి కింద నోటీస్ ట్రిగ్గర్ అవుతుంది. కాబట్టి పన్ను చెల్లింపుదారులు ఈ నోటీసుల బారిన పడకుండా ఉండాలంటే రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు తమ అవుట్వర్డ్ సప్లై క్లాసిఫికేషన్ను ప్రాపర్ టేబుల్లో మాత్రమే రిపోర్ట్ చేశారని నిర్ధారించుకోవాలని మరియు జీఎస్టీఆర్ వన్ సారాంశంతో పూర్తిగా సరిపోల్చుకోవాలని సూచించడమైనది.